మున్సిపల్ శాఖకు సంబంధించిన జనరల్ ఫండ్ అంతా సిఎఫ్ఎంఎస్లు మొత్తం వాడేశారు గత ప్రభుత్వం. ఖజానా ఖాళీ మున్సిపాలిటీది. దాన్ని కూడా సీఎం గారితో యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం ఎలా చేయాలనేది. ఈ ఫండ్స్ రిలీజ్ అయితే అన్ని మున్సిపాలిటీస్కి వాళ్ళకి చేయాల్సిన ఫండ్స్ రిలీజ్ చేసి అక్కడ ఏదైతే వర్క్లు ఆగిపోయి ఉండాయో అమృత్ 1, అమృత్ 2, అమృత్ 1 టైం అయిపోయింది కానీ 100% పూర్తి చేయాల. అమృత్ 2 అయితే అసలు ఆల్మోస్ట్ టేకప్ చేయాల. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ వేయాలి, మున్సిపాలిటీ షేర్ వేయాలి. గత ప్రభుత్వం ఆ షేర్ ఇవ్వనందువల్ల ఆ వర్క్లన్నీ పూర్తిగా ఆగిపోయినాయి. ఎక్కడైనా ఒక మున్సిపాలిటీలో ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఏంటంటే ఒక రోడ్డు, వేస్ట్ వాటర్ పోయే డ్రైనేజీ, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగు ఏ ప్రజలైనా కోరుకుంది మినిమం. ఈ మినిమం చేయడానికే అమృత ప్రాజెక్టు కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ కావచ్చు తీసుకొచ్చింది. అయితే మళ్ళా వాటిని యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేసి, కేంద్ర ప్రభుత్వం డిస్కస్ చేసి వాటినన్నిటి రివైజ్ చేసి చేయటానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల ప్రజలందరినీ కొద్దిగా ఓపికగా ఉంటే అవన్నీ చేసి మళ్ళా మున్సిపాలిటీస్ని గత 2014 నుంచి 19 దాకా ఎలా ఉందో ఆ విధంగా గాడిలో పెట్టడం జరుగుతుంది.